రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యాడు. ముసునూరులో నివాసం ఉంటున్నాడు. కానీ ఇక్కడి అభివృద్ధి శూన్యమని, ఆయన సంపాదనకే ఎమ్మెల్యే అయ్యాడని కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిపై టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. కావలిపట్టణం ముసునూరు 14వ వార్డులో గురువారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ముసునూరు కావలి పట్టణానికి ఆర్థిక వనరు అన్నారు. ఇక్కడ వేసే లేఅవుట్లతో ఎంతో ఆదాయం వస్తుందన్నారు. ముసునూరు మున్సిపాలిటీలో కలిసి 12 ఏళ్లవుతున్నా కనీస సదుపాయాలు కల్పించలేదన్నారు. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ముసునూరులో తన ఇంటి ముందు రోడ్డు కూడా వేసుకోలేకపోయారని ఎద్దేవా చేశారు. ఆయనకు తెలిసిందల్లా రిజిస్ట్రేషన్ జరిగితే కమిషన్లు పుచ్చుకోవడం, మన భూమి అమ్మాలన్నా కప్పం కట్టాల్సి రావడం, ఎక్కడి ప్రభుత్వ భూములు ఆక్రమించి అమ్ముకోవడమేనన్నారు. తాను 30 ఏళ్లుగా ముసునూరులో ఉంటున్నానని, నేను ముసునూరు బిడ్డనేనని కావ్య తెలిపారు. తనకు ఒక్క అవకాశమిస్తే ముసునూరును ఎంతో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
వచ్చే నెల 13వ తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి ఫ్రంట్గా ఏర్పడి ఫ్రంట్ అభ్యర్థిగా నన్ను నియమించడం జరిగింది. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నేను, ఇద్దరం కూడా సైకిల్ గుర్తుపైన పోటీ చేస్తున్నాం. తప్పకుండా మాకు మంచి మెజార్టీనిచ్చి నేను కూడా ఈ గ్రామ వాస్తవ్యులనే, ఈ ప్రాంత వాసినే, అందరూ కూడా నాకు మంచి మెజార్టీని ఇవ్వమని ఈ గ్రామ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ముఖ్యంగా ఈ ముసునూరు నుంచి కావలికి వెళ్ళే రోడ్డు ఈరోజు అస్తవ్యస్తంగా ఉన్నటువంటి విషయం మనందరం కూడా చూస్తున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి ఒక్క రోడ్డు కూడా నిర్మించుకోలేనటువంటి దుస్థితిలో ఈ కావలి ఎమ్మెల్యే ఉన్న విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తిస్తున్నారు. తప్పకుండా నాకు ఒక అవకాశం ఇవ్వండి ఈ ప్రాంత అభివృద్ధి కోసం. ఈ ప్రాంత అభివృద్ధిలో నేను నిరంతరం ప్రజలకి అందుబాటులో ఉండి పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ముసునూరు మున్సిపాలిటీలో కలిసినప్పటికీ ఎక్కడ కూడా డ్రైనేజ్ వ్యవస్థ కానీ, రోడ్లు నిర్మాణాలు కానీ, మంచినీటి సౌకర్యాలు కానీ ఏ ఒక్కటి కూడా మెరుగుపడినటువంటి పరిస్థితులు లేవు. దాదాపు 12 సంవత్సరాల క్రిందట ఏర్పడినటువంటి ఈ మున్సిపాలిటీ ఈ రోజు కూడా లేదు అంటే గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ కావలి ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి ఉన్నందువలనే మన ప్రాంత అభివృద్ధి జరగలేదనే విషయాన్ని దయించి మీరు అందరూ కూడా అర్థం చేసుకోమని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ముసునూరు కావలికి ఒక తలమానికం. కావలికి ఆర్థిక వనరులను సమకూర్చడంలో ముసునూరుకున్నంత గొప్పతనం ఇంకా ఏ ప్రాంతానికి లేదు. ఇక్కడ లేఅవుట్లు ఏర్పరిచినా, ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి పొలాలు రిజిస్ట్రేషన్ రేట్లు పెరిగినా వీటన్నిటి వల్ల మున్సిపాలిటీకి డబ్బు వస్తుంది. ఈ వచ్చిన డబ్బుని ఈ ప్రాంతానికే ఖర్చు పెట్టాల్సి ఉంటే ఏ ఒక్క రూపాయి కూడా ముసునూరికి ఖర్చు పెట్టకుండా, ఇప్పటికి కూడా ఏ ఒక్క అభివృద్ధికి నోచుకోకుండా మన ప్రాంతం ఉంది. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, 2 సార్లు ప్రతాప్ కుమార్ రెడ్డికి అవకాశాలు కల్పించారు, కానీ ఏ ఒక్క పని కూడా చేయలేదు. తను సంపాదించుకోవడానికే ఎమ్మెల్యే అయ్యాడే తప్ప ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి ఎమ్మెల్యే కాలేదనే విషయం నాకంటే మీకే ఎక్కువ తెలుసని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎక్కడ గ్రావెలు దొరికితే దాన్ని దోచుకోవటం, ఎక్కడ ఇసుక దొరికితే దాన్ని అమ్ముకోవటం, ఎక్కడ గవర్నమెంట్ భూములు దొరికితే వాటిని ఆక్రమించుకొని ఈ రోజున వాటిని అమ్ముకోవటం, మన పొలాలు మన రేట్లు రిజిస్ట్రేషన్ చేయాలంటే ఎమ్మెల్యే కప్పాలు కట్టడం, సబ్ రిజిస్ట్రార్ కప్పాలు కట్టడం, మన పొలాన్ని మనం అడంగులు 1B ఎక్కించుకోవాలంటే ఎమ్మెల్యేలకి ఇండైరెక్ట్గా ఎంఆర్ఓల ద్వారా లంచాలు పంపించాల్సినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని అధిగమించి మన ప్రాంతం అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేటువంటి విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తూ, రేపటి రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ రోజు నుండి పథకాలతో పాటు ఇంకా ఎన్నో పథకాలు ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టబోతున్నాడు. చెప్పిన మాట నిలబెట్టే వ్యక్తి చంద్రబాబు నాయుడు, చెప్పిన పరంగా అభివృద్ధి చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం మనం ఎంత ఉంది. మన బిడ్డలు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.